లేదు.
గోపురం వాస్తవ్యులు ప్రభాకర్ రెడ్డి గారు కోటరెడ్డి గారి చేతుల మీదుగా అలా జత యజమాని సన్మానంలో భాగస్వాములు కావాలా?
మునిస్వామి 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 నువ్వు
ఎవరు తొందర కానీ పని.
ఏ
గౌరవ జత యజమానికి సన్మానం జరుగుతుందండి. గౌరవనీయులు గోపురం వాస్తవ్యులు ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా, కోటరెడ్డి గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు కొట్టాలండి. కనవాడి చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు.
అన్నా అన్నా
Thank you.
అసలుకే.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ ఎంపీటీసీ సభ్యులైనటువంటి రవిరెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
కానీ కానీ రామో కానీ జమనా తొందర స్వామి.
23వ జత అయినటువంటి శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కుర్వముని గారు, గుర్లకాంతటి గ్రామం, గట్ట మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కమైన్స్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కుర్వరాముడు గారు, చింతల గ్రామం, దొరల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. శ్రీ పార్వతీదేవి ఆశీస్సులతో ఎం వీరేష్ గారు, జాలిమంచి గ్రామం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు సిద్ధంగా ఉండాలని. తదుపరి జత 24వ నెంబర్. రాల స్పందన విజయ్ కేకలు. ఆ తదుపరి డ్రాలో 25వ నెంబర్ మంచి కాంపిటీషన్ శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట హేమలతారెడ్డి బుల్స్, కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి 2, 3, 4, ఐదవ స్థానానికి 37 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఎం వీరేష్ గారు, గాలివచ్చి గ్రామం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయరాదు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో ఐదవ స్థానానికి 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో ప్రస్తుతానికి కొనసాగుతున్నటువంటి జత శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దత్తన్న గారి మహీధర్ యాదవ్ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 2, 3, 4, ఐదవ స్థానానికి కూడా 1 నిమిషం 13 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా నిమిషం 13 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 21 సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నారు. శ్రీ పార్వతీదేవి ఆశీస్సులతో ఎం వీరేష్ గారు, చారివెచ్చి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. పోరాడాలా. శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇవాళ 4 4 విభాగానికి 25 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు కలిశాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని 1 నిమిషం 48 సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఇవాళ నాలుగు విభాగం పూర్తి చేసుకుని రేపు ఉదయం 6 6 విభాగానికి కూడా డ్రా చేయడం జరుగుతుందండి. యావత్ మంది రైతు సోదరులు, పశు పోషకులు ఆ యొక్క ఆరుపల్లి విభాగానికి కూడా ప్రతి ఒక్క జత యజమాని కూడా పాల్గొని రేపు జరగబోయే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 49 సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఎం వీరేష్ గారు, గాలివెచ్చి గ్రామం, జాలివెచ్చి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయరాదు. బాబు ఉన్నారా లేదా మీరు? కర్ణాటక వారు.
హలో హలో, ఏం వస్తున్నారు?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో ఐదవ స్థానానికి 1 నిమిషం 53 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సరే సరే.
అలా జాలివేచేవారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 3 సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఎం వీరేష్ గారు, చాలివెంచి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు. బాబు రాయచూరు చాలివెంచి వారు.
రాయచూరు జాలివెచ్చి వారు ఉన్నారా లేదమ్మా? 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషం 15 సెకండ్, 2 నిమిషాల 17 సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 14 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. రావాలా స్పందన? సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా 15 రౌండ్ల పూర్తిగా లాగి తిరిగి 78 అడుగుల 6.5 అంగుళాలు లాగాల. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 24 సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. బాబు రెండు చేతులు వాడద్దు. ఎం వీరేష్ గారు, జాలిరెడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు త్వరగా ఖాళీ కట్టుకోవాలండి, ఆలస్యం చేయరాదు. 2 నిమిషాలు ఉన్నది.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా 17 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 78 అడుగుల 6.5 ఇంచు దూరాన్ని లాగాల. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది ఏం వెనక్కి. 25వ నెంబర్ మంచి కాంపిటీషన్ అండి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. చివరి జత కూడా 30 సెకండ్లు, 20 సెకండ్లు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. యాడికి తీసుకుపోతారు బండి? అట్లే తీసుకుపోతారు ఏంటంటే గొల్లగాంధీకి. 23వ జత అయినటువంటి శ్రీ తిక్కతాత ఆశీస్సులతో కుర్మముని గారు, గొల్లగాంధీ గ్రామం, గట్ట మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కుర్మ రాముడు గారు, చింతరేవల గ్రామం, ధరణ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 4228 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవని జత. వచ్చే జత వారు బయలుదేరి రావాలా?